Welcome to RK Kanna Creations. Friends, మరి ప్రతి ఆదివారం సాగే కోదాడ సంతలో ఒంగోలు జాతి పాలపల్ల కోడెల రేట్ల వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క మార్కెట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా కోదాడ కోడెదూడల సంత. ఈ యొక్క మార్కెట్ తెల్లవారుజామున 5 గంటల నుంచి 10 గంటల వరకు అయితే చాలా స్పీడ్గా అయితే రేట్లు అయితే కొనసాగుతుంటాయి. మరి ఈ వీడియోలో రేట్లు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ యొక్క దూడ వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి కోదాడ మార్కెట్. మొత్తానికి ఇక్కడ వ్యాపారం నడుస్తుంది. 75,000 చెప్తున్నాడు ఆయన. మరి ఎంత కమ్ముడుతుందో చూద్దాం. 75,000 చెప్తున్నారు. ఎర్లీ మార్నింగ్ మరి పొద్దు పొద్దుగాలనే వ్యాపారం అయితే స్టార్ట్ అయింది. దూడకు గట్టిగా నడుస్తుంది వ్యాపారం, చాలాసేపు అవుతుంది. మరి లైట్ వెలుతురు లేదు ఇక్కడ. దూడ వచ్చేసి 62,000, 62,000కి అయితే సేల్ అయిపోయింది. ఇక్కడ మార్కెట్లో ఓన్లీ కోడెదూడలు మాత్రమే దొరుకుతాయి. సేద్య పెద్దులు అయితే ఇక్కడైతే రావని చెప్తున్నారు. జత వచ్చేసి 79,000కు సేల్ అయిపోయినాయి, 79,000. మార్కెట్లో వ్యాపారాలు అయితే చాలా స్పీడ్గా నడుస్తున్నాయి. మరి ఒక జతను కొనుగోలు చేయాలని అనుకున్న వారు పోటీ బేరం అయితే పక్కా ఏర్పడుతుంది. ఇక్కడ చూడండి, వ్యాపారం అయితే గట్టిగా నడుస్తుంది. మంచి పెద్ద సైజులో ఉన్నటువంటి దుళ్ళు. లక్ష. మనకి ఇక్కడ ఈ దూళ్ళ వ్యాపారం అయితే అయిపోయింది. తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పాతపల్లి గ్రామానికి చెందినటువంటి రైతులైతే ఇక్కడ ఈ యొక్క కోడెలను అయితే కొనుగోలు చేయడం జరిగింది. 1,05,000, 1,05,000కి సేల్ అయిపోయింది. ఇక్కడ వ్యాపారాలు వచ్చేసి జోరుగా నడుస్తున్నాయి. మరి ఎర్లీ మార్నింగ్ మరి మార్కెట్లో అయితే పోటీ బేరాలు ఎక్కువ మొత్తంలో నడుస్తున్నాయి. పోటీ బేరాలు ఎక్కువ మొత్తంలో నడుస్తున్నాయి. మరి చూద్దాం, ఇక్కడ ఒక వ్యాపారం అయితే నడుస్తుంది ఈ జత. వ్యాపారం అయితే జోరుగా నడుస్తుంది. ఈ జత వ్యాపారం అయితే నడుస్తుంది, గడబిడ గడబిడ నడుస్తుంది.
మొత్తానికి 70,000కైతే వ్యాపారం అయితే అయిపోయింది. ఇక్కడ కూడా దూళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది.
ఏం చెప్పినావు నాకు గణేశనా?
ఏయ్.
అందరూ అంతలే ఏముంది అడిగాను.
1,05,000 అడుగుతున్నారు. 1,05,000 అడుగుతున్నారు. వీళ్ళైతే ఇవ్వట్లేదు. వ్యాపారం అయితే నడుస్తుంది.
1,30,000 అన్నవా నువ్వే? మరి మీరెంత అన్నావన్నా?
1,30,000 చెప్తున్నారు. 1,05,000 అడుగుతున్నారు. వ్యాపారం అయితే నడుస్తుంది.
నువ్వు కట్టేది కట్టేసుకో, వదిలిపెట్టు ఇక సంతోషంగా.
మరి వీళ్ళు వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా నుంచి రావడం జరిగింది. వ్యాపారం అయితే తెగలే ఇంకా. మరి బేరం పటాఫట్ లేదు, కొంచెం నలుగుతుంది బేరం.
బేరం వచ్చేసి మరి పోటీ బేరం ఏర్పడే అవకాశం అయితే ఉంది. వీళ్ళు అడుగుతున్నారు, మళ్ళీ వీళ్ళు అడగడం జరుగుతుంది వ్యాపారం.
గణేశనా,
1,10,000 అడుగుతున్నారు, 1,10,000 అడుగుతున్నారు. మరి మొత్తానికైతే వ్యాపారం గట్టిగా నడుస్తుంది. మరి ఒకరు వచ్చేసి, వీళ్ళు వచ్చేసి సింగిల్ కోడి అడుగుతున్నారు, వీళ్ళు వచ్చేసి జత అడుగుతున్నారు.
లేదు, 75,000 అనుకుంటారా తండ్రి? ఒకటి చూడు, దూడ ఎంత వెనకాలతోటి తిన్నట్టు దాన్ని వదిలిపెట్టి.
అన్నా,
అన్నా సుధాకర్ అన్న, నేను నచ్చితే చాలు, ఒకదాని సోవ పోతుంది. అది తీసుకో. 70,000 పోతుంది. ఇది ఎందుకు? ఆ 70,000 పోతుంది, ఇది లిమిట్ అమ్ముతుందా? వద్దు మా నీకు ఎందుకు? 20,000 అయితే కట్టేసుకో మాట అన్నా. 20,000 అయితే కట్టేసుకో. 20,000కి అయిపో, 30,000కి అమ్ముతా. నీ సుధాకర్ ముఖం చూసి చెప్తున్నా దోల. ఒక్కదాన్ని 75,000 కడుతురు దాన్ని. దీన్ని ఒక్కదాన్ని 70,000 కడుతురు.
ఒకటి 50 అమ్మితే పో.
దీన్ని అదంతా 50,000 అది. వద్దు, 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 నేను చెప్పిన కానీ నేను చెప్పిన 50,000 వచ్చింది, నేను వచ్చింది కానీ. ఇప్పుడు
దీని ఒక సగం కడగట్లేదా?
1,20,000 అంటున్నాడు అన్న వచ్చేసి. 1,18,000 అడుగుతున్నారు. వాళ్ళు వచ్చేసి 1,20,000, 1,20,000 చెప్తున్నారు. 2,000 డిఫరెంట్ ఉంది. మార్కెట్ వచ్చేసి కోదాడ మార్కెట్.
30,000 దూలు పని అన్నా.
మళ్ళీ రావాలా?
30,000 దూలు పని. 30,000, 30,000 దూలు పని.
ఏ, కాన్లే, నువ్వు అన్న కాడికి పోతుందా? పా, కొట్టు.
ధర్మము జయము.
అన్నా, ఎప్పుడు దూళ్ళు కొనేవాడని 30 ఏళ్ళు దూళ్ళు వచ్చినాయి. చూసుకో, చూసుకో, ఇచ్చిన. చూసుకో. ఎనిమిది లెక్కేసుకో.
జర చిన్న.
అవి తల్లులు అమ్మటే ఎడ బాపే దూళ్ళు ఇప్పుడు పళ్ళు ఎందుకు వస్తాయి? తల్లులు అమ్మటే.
దానికి వ్యాపారం అయితే అయిపోయింది. 1,18,000, 1,18,000కైతే సేల్ అయిపోయినాయి. మొత్తానికైతే జత మీద కొనుగోలు చేయడం జరిగింది. మరి ఫస్ట్ ఎంత చెప్పినా రేటు? 1,30,000 చెప్పి 1,18,000కి ఇచ్చిర్రు. మన అడ్రస్ ఎక్కడన్నా?
తెలంగాణ ఇది.
జోగులాంబ గద్వాల జిల్లా.
జిల్లా, మానవపాడు మండలం.
మానవపాడు మండలం.
బూడిదిపాడు.
బూడిదిపాడు గ్రామం. పేరన్నా?
రాజు.
రాజు. Okay, okay. అన్న ఎంతో కాసుపడి మరి అంత దూరం నుంచి ఇంత దూరం రావడం జరిగింది. మినిమం ఎంత, 400 కిలోమీటర్లు వస్తుందేమో కదా? Okay, okay, right. మరి అక్కడ నుంచి వెహికల్ తీసుకొని రావడం జరిగింది. మార్కెట్ వచ్చేసి మరి ఆల్మోస్ట్ 9 గంటలకల్లా మొత్తం క్లియర్ అయింది. అక్కడక్కడ ఏవో కొన్ని దూడలు మాత్రమే మిగిలావి. అవి కూడా మరి చాలా దూరం నుంచి వచ్చిన రైతులు ఏదో ఒకటి కొనాలనే ఉద్దేశంతో మొత్తానికి ఏదో ఒక జతనైతే కొనుగోలు చేసి తీసుకెళ్తున్నారు. మరి మార్కెట్ వచ్చేసి చాలా అంటే చాలా స్పీడ్గా నడుస్తుంది. మరి ఎర్లీ మార్నింగ్ 5 కల్లా స్టార్ట్ అవుతుంది. మరి 8, 9 కల్లా క్లియర్ అయిపోతుంది మార్కెట్. ఇంచుమించు 10 గంటల వరకు ఉండొచ్చు. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూ ఉండండి.